హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. చూసారా, నువ్వులు బెల్లంతో మనం నువ్వుల చెక్క తయారు చేశాను. మీరు చూడండి, నువ్వులు కొంచెం తీసుకొని కొంచెం ఆయిల్ వేసి దోరగా వేపండి. కొంచెం దాని సరిపోని బెల్లం తీసుకొని బాగా ముదురు పాకం రానియండి. జీడి పాకం టింగనాలన్నమాట. ఈ నువ్వులు అందులో వేసి బాగా మిక్స్ చేయండి. పాకంలో మర్చిపోకుండా యాలకుల పొడి, కొంచెం నెయ్యి వేయండి. ఈ మిక్స్ చేసిన మొత్తాన్ని తెచ్చి ఆయిల్ రాసి పెట్టండి ముందే ప్లేట్కి. దానిలో వేసి ఒకే లెవెల్లో ఇలా స్ప్రెడ్ చేయండి. చూసారా చెక్క ఎలా లేసి వచ్చిందో? నేను చెప్పిన విధానంలో చేయండి, మీకు కూడా ఇలాగే చెక్క బాగా లేసి షైనింగ్ చూసారా? నెయ్యి వేసాం కదా మనం పాకంలో, అందువల్ల మంచి స్మెల్ వస్తుంది. చూసారా ముక్కలు ముక్కలుగా ఎలా ఇరిగిపోయిందో? మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో నువ్వుల చెక్క తయారు చేసుకోండి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. చూసారా, తింటంటే ముక్కలు ముక్కలు ఎలా విరిగిపోతుందో, తింటంటే కరకరమంటుంది. చాలా చాలా టేస్ట్ ఉంది. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friend.